మా అబ్బాయిని పిల్లల్ని పట్టుకొని కొట్టారు. ఆ పేర్ని కిట్టు, ఆ చిలకలపూడి గాంధీ, ఆ ధనమ మొత్తం అందరూ అలా మొత్తం దగ్గర దగ్గర ఇంటి మొత్తం అద్దాలు గిద్దాలు పగలగొట్టి చిన్న పిల్ల పిల్లలను కూడా చూడకుండా కొడతారా? ఈ అధికారులు చూసుకొని కొడతారు సార్.
ఆ బ్యాచ్ ఎవరైతే ఉన్నారో ఆ బ్యాచ్ ని మొత్తం అరెస్ట్ చేసి ఇక్కడ స్వేచ్ఛగా ఎలక్షన్స్ చేసుకునే విధంగా గాని గాని మీరు గాని మాకు గాని రక్షణ ఇవ్వకపోతే వీళ్ళందరికీ గాని మేమందరం పోయి పేర్నాని ఇంటి ముందు రేపు టైం ఫిక్స్ చేసి ఈ మచిలీపట్నం పార్లమెంటు రూరల్ మండలంలో అన్ని వార్డుల్లో ఉన్నటువంటి జనాల మొత్తం కూడా వచ్చి పేర్నాని గారి ఇంటి ముందు ధర్నా చేసి ప్రజాస్వామ్యాన్ని రక్షిస్తామని చెప్పి ఈ సందర్భంగా మేమందరం కూడా చెప్తా ఉన్నాం. ఇది మనం ఎక్కడున్నాం? ప్రజాస్వామ్య దేశంలో ఉన్నామా? పంతొమ్మిది వందల నలభై ఏడుకు ముందు కూడా ఇలాంటి అరాచకాలు మేము ఎక్కడ చూడలేదు, మన చరిత్ర ఎక్కడ చూడలేదు. ఒక స్వచ్ఛమైన వాతావరణంలో ఎలక్షన్స్ జరుగుతూ ఉంటే ఇష్టం వచ్చినట్టు బీసీ మహిళల మీద అసలు ఈ ఈ పని చెయ్యొచ్చా చేయకూడదా అనేటువంటి విచక్షణ లేకుండా వాళ్ళ మీద ఎక్కడ పడితే అక్కడ తాలిబొట్టు రాడ్డు జరగటం ఇదేనా మీరు బీసీలకి ఇచ్చేటువంటి గౌరవం? నేను చెప్తా ఉన్నా, బతిలాడుతున్న వాళ్ళు లేడీస్ బంగపడుతున్నా వాళ్ళు లేడీస్ దండం పెడుతున్నారు కానీ వదలలేదు.
చెప్పుకోలేని చోట కూడా పట్టుకోలేదు అసలు.
అక్కడి నుంచి వాళ్ళు మాకు రక్షణ కల్పించమని పోలీస్ స్టేషన్కి వస్తే పోలీస్ స్టేషన్ లో కూడా మీరు వచ్చి వాళ్ళ కొట్టారంటే అసలు మీ ధైర్యం ఏంటి? పోలీసు వ్యవస్థ ఏం చేస్తా ఉంది? అసలు ఇది ప్రజాస్వామ్యమా? ఒక పక్క కాపలా కాస్తా ఉందా? ఇమీడియట్ గా పేరు నానిని వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి అతని కొడుకుని అదే రకంగా వచ్చినటువంటి కార్యకర్తలందరినీ కూడా ఇమీడియట్ గా అరెస్ట్ చేయాల్సినటువంటి బాధ్యత ఈ రోజు పోలీసు వారిపై ఉంది. మేము ఇమీడియట్ గా మేము అన్ని సంస్థలకి అంటే ఎలక్షన్ కమిషనర్ కి, డీజీపీకి అందరికీ మేము రిపోర్ట్ చేస్తా ఉన్నాం.
ఒక్కసారి ఇల్లు చూడండి సార్,
వచ్చి ఒకసారి ఇల్లు చూడమనండి.
సరే సార్, అసలు మీరు బీసీలు
వీళ్ళకి ఒకటే ఓడిపోతున్నాము అనేటువంటి డౌట్, భయం వచ్చేసింది వాళ్ళకి. ఏదో ఒక రకంగా గందరగోళాలు చేసి ప్రజల్ని భయభ్రాంతులు చేయాలనుకుంటున్నారు. ఇది స్వచ్ఛంగా శాంతియుతంగా చేసుకునేటువంటి ఎలక్షన్ చేసుకునేటువంటి మచిలీపట్నాన్ని ఒక బ్యాచ్ తయారై ఇక్కడ అది ఏ బ్యాచ్ అని అందరికీ తెలుసు, గందరగోళం చేస్తా ఉన్నారు. నేను ఒకటే అడుగుతున్నా, ప్రతి ఇంట్లో కూడా మహిళలు ఉంటారు, ప్రతి ఇంట్లో మహిళలు ఉంటారు. అది జరగరాని చోట జరిగితే ఏంటో మీరు ఒకసారి అర్థం చేసుకోండి. ఇది మంచి పద్ధతి కాదు.
కార్యకర్తలందరికీ నేను పిలిపిస్తా ఉన్నా, వీటన్నిటికీ మీరు ఎవరు భయపడొద్దు. మనం శాంతియుతంగా ఎలక్షన్ చేద్దాం, ప్రజాస్వామ్య పద్ధతిలో మనం ఎలక్షన్ చేద్దాం. ఇతన్ని ఈ రోజు జరిగినటువంటి ఒక జనసేన కార్యకర్త ఇంటికెళ్ళి నువ్వు చొక్కాలు పట్టుకొని లేడీస్ ని చీరలు పట్టుకొని లాగుతున్నావు అంటే నీ యొక్క ధైర్యం ఏంటో మేము చూస్తాం. నీకు నీకు ఎవరిచ్చారు ఇంత ధైర్యం? అసలు ఇది ప్రజాస్వామ్యంలో ఉందా? ఒక జనసేన కార్యకర్తల్ని, లేడీస్ ని, బీసీని నీ ఇష్టం వచ్చినట్టు కొడతావా ఇంటికెళ్ళి?